Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం ఎదుటివారి కంటి దిష్టిని ఏ విధంగా తొలగించుకోవాలి అనేది ఇప్పుడు చెప్పుకుందామండి. ఎదుటివారి ఒక్కరే కాదండి, పక్కింటి వారు, ఎదురింటి వారు, లెఫ్ట్ సైడు, రైట్ సైడు, ఇంకా మనకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు, ఓర్వలేని వాళ్ళు చాలామంది మన చుట్టూ ఉంటారండి. కానీ మనము అందరూ మంచి వాళ్ళు అని నమ్ముతూ ఉంటాము. కానీ దయచేసి ఆ విధంగా అందరూ ఒకేలాగా ఉంటారని అస్సలు అనుకోకండి. ఎందుకంటే వారి యొక్క కంటి దిష్టి మనకు తెలియకుండా మన మీద పడుతుందండి. ఆ కంటి దిష్టి ఏ విధంగా తొలగించుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక దానికి మీరు చేయవలసిందల్లా, ఉదయం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. అలా చేస్తే మన మీద పడ్డ కంటి దిష్టి తొలగిపోతుంది. ఇక నిద్రించే సమయంలో దిండు కింద ఒక నిమ్మకాయను ఉంచి ఉదయం వాటిని బయట పడేసి దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలా బయట పడేయాలి అండి. అంటే కొంచెం ఎండినట్టుగా అయ్యాక బయట పడేయాలి. నల్ల తాడు చేతికి లేదా కాలికి కట్టుకొని బయటకు వెళ్తే ఘోరమైన నరదిష్టి కూడా దరి చేరలేదండి. ఇలా చేసి చూడండి, తప్పకుండా ఇది మంచి రిజల్ట్నిస్తుంది. ఇక ఒక తెల్లటి కాగితం పైన శ్రీరామ అనే నామాన్ని 108 సార్లు రాసి ఆ కాగితాన్ని తలదిండు కింద పెట్టి నిద్రిస్తే నరదిష్టి తొలగిపోతుంది.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.